Hello all, welcome back to our channel. Welcome to one more vlog. ఈరోజు వ్లాగ్లో చాలా డేస్ నుంచి ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేయాలనుకుంటున్నాను. మార్నింగ్ రొటీన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసి తర్వాత నేను ఫ్రిడ్జ్ని అయితే క్లీన్ చేయాలనుకుంటున్నాను. చాలా మెస్సీగా ఉంది ఫ్రిడ్జ్ అయితే. ఈరోజు క్లీనింగ్ వర్కే నా వర్క్, పూజ అయితే నేను చేయట్లేదు. సో ధృతి అండ్ వాళ్ళ నాన్న చేయబోతున్నారనమాట. రైస్ కడిగిన వాటర్ నిన్నటిది అలానే ఉండిపోయింది. సో ఆ వాటర్ని అయితే వేస్తున్నమాట. కొంచెం కొంచెంగా వేస్తాం మొక్కలన్నింటికి కూడా. ఇంతకుముందు చాలా వీడియోస్లో ఈ మొక్కను చూపించాను నేను, white and green combination money plant ఇలా అయిపోయింది. సో ఇప్పుడిప్పుడే మళ్ళీ స్టార్ట్ అవుతుంది రావడం. అండ్ కొబ్బరికాయ అయితే మొత్తం కురిడి అయిపోయింది అనమాట. సో దాన్ని వేస్ట్ చేయకుండా నేను మొత్తం అంతా కూడా పొడి ఆడేసి పెడతానమాట. ఎండి కొబ్బరి చాలా కర్రీస్కి యూజ్ అవుతుంది కదా మనకి.
పెట్టాల చాలు నల్ల పెట్టి.
ఈరోజు పల్లీ చట్నీ చేస్తున్నాను దోశలోకి. పల్లీ చట్నీలో ఏమీ యాడ్ చేయను ఎక్కువగా, ఓన్లీ శనగపప్పు, జీలకర్ర అండ్ పచ్చిమిర్చి అంతే. సో పచ్చిమిర్చి కూడా కారంకి తగినట్టుగా యాడ్ చేసుకుంటాను, ఎందుకంటే ధృతి తినదు కారం ఎక్కువ యాడ్ చేస్తే. పల్లీలు ఎక్కువగా మనం ఫ్రై చేసినప్పుడు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
చాలాసేపటి నుంచి దోశలు వేయడం ఏంటో తెలియదు కానీ లాస్ట్ దోశ మాత్రం చాలా లావుగా, అంటే రెండు మూడు దోశలు కలిపితే ఎంత ఉంటుంది అదనమాట ఈ దోశ. లాస్ట్కి వచ్చేసరికి చాలామంది మామ్స్ ఇలాగే చేస్తారు కదా. వీక్లీ వన్స్ అయినా ఇంట్లో సాంబ్రాణి వేస్తే ఏ నెగిటివ్ ఎనర్జీ అయినా పోతుందనే ఒక ఫీలింగ్ నాకు. ఇక్కడికి వచ్చిన తర్వాత సాంబ్రాణిని వేయలేదు, అంటే ధూమ్ స్టిక్ వేసిన ఫీలింగ్ వేరు, ఇలా రియల్గా సాంబ్రాణి వేసింది చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది హౌస్ అంతా కూడా. ఇంతకుముందు వీడియోలో ఒక బ్రింజాల్ రెసిపీని చేసి చూపించాను కదండి. సో ఈ బ్రింజాల్ వేరనమాట. మళ్ళీ ఈ బ్రింజాల్ కర్రీ కొంచెం గ్రేవీగా చేస్తున్నాను. మొన్న అయితే బ్రింజాల్ ఫ్రై చేశాను. సో ఈ బ్రింజాల్ వచ్చి కొంచెం డార్క్ కలర్లో ఉంది. చాలా సింపుల్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. ముందైతే బ్రింజాల్ని ఇలా ఫోర్ స్లిట్స్ కింద కట్ చేసి పెట్టేసుకొని వాటర్లో వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటే బెటర్. అండ్ ఇందాక నేను మిక్సీ జార్లో చూపించినవి ఏంటంటే ఎండి కొబ్బరి, ధనియాలు, పల్లీలు. సో ఇవి మూడు కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇందులో మనం నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇలా పేస్ట్ చేసేసుకున్న తర్వాత ఇది వచ్చి హోల్ గరం మసాలా పేస్ట్ అనమాట. ఆల్రెడీ నేను మిక్సీ చేసుకున్నది హోల్ గరం మసాలా పేస్ట్ ఉన్నది కాబట్టి ఇలాగా యాడ్ చేసేస్తున్నాను. అలా కాకుండా మీరు పల్లీలు, ఎండి కొబ్బరి, ధనియాలు, నువ్వులు, అల్లం, వెల్లుల్లి, కొంచెం స్పైసెస్ని కూడా యాడ్ చేసుకొని సాల్ట్ కూడా వేసేసుకొని వాటర్ కూడా యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇంతకుముందు చేసిన బ్రింజాల్ ఫ్రైలో వాటర్ అసలు యాడ్ చేయము. అండ్ బ్రింజాల్ని కూడా నేను ముందుగా ఫ్రై చేయలేదు. ఇంతకుముందు చేసిన బ్రింజాల్ ఫ్రై అయితే ముందుగా బ్రింజాల్ని ఫ్రై చేసేసాను ఆయిల్లో. సో ఇదైతే చాలా ఈజీగా అయిపోతుంది రెసిపీ. మనకి అన్నీ కూడా ఒకసారి వేసేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడమే. సో నేను బ్రింజాల్ కుక్ చేసే లోపల ఫ్రిడ్జ్ అయితే స్టార్ట్ చేశానమాట క్లీనింగ్. అసలు డీప్ క్లీనింగ్ చేసి చాలా రోజులు అయిపోయింది. డీప్ క్లీనింగ్ చేస్తే ఫ్రిడ్జ్ అనేది చాలా చేంజ్ వస్తుంది మనకి.
ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు. ఈ బ్రింజాల్ అయితే చాలా ఫాస్ట్గా కుక్ అయిపోయింది. చాలా మెస్సీగా ఉంది ఫ్రిడ్జ్ అంతా కూడా. సో దీనికోసం నేను ఒక లిక్విడ్ని రెడీ చేశాను. ఫ్రిడ్జ్ని క్లీన్ చేయడానికి నేను యూజ్ చేస్తున్న లిక్విడ్ ఏంటంటే కొంచెం వాటర్లో కాస్త విమ్ లిక్విడ్ అండ్ కొంచెం డెటాల్ హ్యాండ్ వాష్ కూడా వేసేసి మిక్స్ చేసేసాను. సో వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. అండ్ ఇలా స్ప్రే బాటిల్లో వేసుకుంటే మనకి స్ప్రే చేస్తూ క్లీన్ చేయడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. So my little one is helping now. నాకు చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. సో క్లీన్ చేసినవన్నీ కూడా తీసుకువెళ్ళి బయట పెడుతుంది.
కింద పెట్టే.
నార్మల్గా క్లీన్ చేసి పెట్టేయడం తప్ప ఫ్రిడ్జ్ బాగా డీప్ క్లీనింగ్ చాలా డేస్ అయింది. సో మొత్తం అన్నీ తీసేసాను. అండ్ చాలా ఎక్స్పైరీ డేట్స్వి అవి కూడా ఉంటాయి కదా, అప్పుడప్పుడు ఫ్రిడ్జ్లో చూసుకుంటూ ఉండాలి, లేదంటే మనం యూజ్ చేసేస్తాం కూడా ఒక్కొక్కసారి తెలియకుండానే. ఫ్రిడ్జ్లో మనము నార్మల్గా ఫ్రిడ్జ్ మ్యాట్స్ కొనుక్కుంటూ ఉంటాం కదా, ఏమైనా పడిపోయినా కూడా బాగా యూజ్ అవుతాయి. ఎక్స్ట్రా రెండు ఫ్రిడ్జ్ మ్యాట్స్ ఉన్నాయి నా దగ్గర. సో అవి నేను సైడ్ ర్యాక్స్లో వేసేసుకున్నాను. ఎందుకంటే ఎక్కువగా మనం సైడ్ ర్యాక్నే యూజ్ చేస్తూ ఉంటాం కదా, పై ర్యాక్ అయితే బాగా యూజ్ చేస్తాను నేను. So almost done. And fridge అయితే చాలా చాలా బాగుంది. క్లీన్ చేసిన తర్వాత ఎంత బాగా అనిపించిందంటే it's so good to see.
కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా క్లీన్ చేసేసాను అండ్ మెస్ అంతా కూడా క్లియర్ అయిపోయింది. ఈ వీడియో వచ్చి next day morning video. So మార్నింగే మేము వెజిటేబుల్స్కి అయితే వెళ్ళాము. తిరుపతిలో అసలు ఎవరూ తెలిసిన వాళ్ళు లేరు, ఎవరు పరిచయం అవ్వలేదు. బట్ ఒక టీ టైం ఆంటీ మాత్రం బాగా కొంచెం బాగా మాట్లాడుతున్నారు, పరిచయం అయ్యారు మా ఇంటి దగ్గర. అండ్ నా ఫేస్ చూసారా, మొత్తం ఆయిల్ పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే సండేస్ మోస్ట్లీ హెడ్ బాత్ చేస్తూ ఉంటాను, సాటర్డే ఆర్ సండే. అండ్ ఫుల్గా ఆయిల్ పెట్టేసుకొని ఎక్కువగా హెయిర్కి ఏదైనా అప్లై చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే రైతు బజార్కి వచ్చేసాము. సో రైతు బజార్లో వెజిటేబుల్స్ తక్కువ అని అంటారు, కానీ ఇక్కడ అలా ఏమీ లేదు, చాలా కాస్ట్ ఎక్కువ వెజిటేబుల్స్ అన్నీ కూడా. లీఫీ వెజిటేబుల్స్లో different types of leafy vegetables చూసాను అనమాట ఇక్కడ, మనకైతే అక్కడ దొరకవు ఇవి. అండ్ ఫైనల్గా ఇంటికి వచ్చేసాము. వెజిటేబుల్స్ సర్దుతుందనమాట ధృతి. సో తనకి ఇంట్రెస్ట్ ఇలాంటివన్నీ చేయడానికి. అండ్ ఈ వీడియోని నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూ చేస్తాను. So thank you so much for watching this video.